భారతీయ తెలుగు ప్రజలందరికీ నమస్కారం. నిత్య జీవితంలో ధ్యానం, ఓషో గారు రచించిన బుక్ ఇది. సో యాక్చువల్గా ఇది ఈరోజు ఫైనల్ ఈ సిరీస్లో, నిత్య జీవితంలో ధ్యానం అనే సిరీస్లో ఇది ఫైనల్ కాన్సెప్ట్. సో నాకు తెలిసినంత వరకు ఎంతవరకు మనకి ఆచరించడానికి ఉపయోగం ఉండే కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను చెప్పాను. సో యాక్చువల్గా ఇది ఎప్పుడూ చేయాలి ఫైనల్ పార్ట్, బట్ కాకపోతే మధ్యలో వేరే వేరే బుక్స్ రావటం వల్ల నేను కొంచెం ఇది డిలే అయింది. సో అది ఖచ్చితంగా వీటన్నిటిని ప్లేలిస్ట్లో పెడతాను నేను, సో నా ఛానల్లో. సో ఎవరైనా కనుక చూడాలి అనుకుంటే సో you can watch అనమాట. సో నిత్య జీవితంలో ధ్యానం, ప్రతి క్షణం మన జీవితంలో ఉండే ప్రతి క్షణాన్ని ధ్యానంలాగా ఎలా జీవించాలి అనేదే ఈ బుక్ యొక్క మొత్తం సారాంశము. The spirit of this book is only to live each and every moment as meditation. So అందులో ఈరోజు ఒక చాప్టర్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ చాప్టరు, మనందరికీ డైలీ లైఫ్లో యూజ్ అయ్యే చాప్టరు. మీ తలనొప్పిలోకి చూడండి, మీ తలనొప్పిలోకి చూడండి. సో ఈసారి మీకు తలనొప్పి వస్తే ధ్యానానికి సంబంధించిన ఒక చిన్న పద్ధతిని ప్రయోగాత్మకంగా నిర్వహించి చూడండి. తర్వాత పెద్ద పెద్ద జబ్బుల వైపు వెళ్ళవచ్చు. మీకు తలనొప్పిగా ఉన్నప్పుడు ఒక చిన్న ప్రయోగం చేయండి. ప్రశాంతంగా కూర్చొని దాన్ని పరిశీలించండి, దాంట్లోకి చూడండి. శత్రువుని చూసినట్లు చూడకండి. మీరు దాన్ని శత్రువుని చూసినట్లు చూస్తే మీరు దాన్ని సరైన విధంగా చూడలేరు, దాన్ని పక్కన పెడతారు. ఎవరూ శత్రువుని సూటిగా చూడలేరు. దాన్ని మీ స్నేహితుడిని చూసినట్లు చూడండి. అది మీ స్నేహితుడైతే మీకు సేవ చేస్తుంది. అది మీతో అంటుంది, అక్కడ ఏదో తేడా ఉంది, దాంట్లోకి చూడు. నిశ్శబ్దంగా కూర్చొని తలనొప్పిలోకి చూడండి. దాన్ని ఆపాలన్న అభిప్రాయంతో చూడకండి. అది మాయమైపోవాలన్న కోరికతో చూడకండి. సంఘర్షణ వద్దు, యుద్ధం వద్దు, మొండి పట్టుదల వద్దు. కేవలం చూడండి, అదేమిటో చూడండి. యాక్చువల్గా ఈ చూడటం అనే కాన్సెప్ట్ మెయిన్గా ఫేమస్ అయింది జిడ్డు కృష్ణమూర్తి గారి వల్ల. సో ఆల్మోస్ట్ 100కి 100% ఇప్పుడు ఓషో గారు ఏదైతే చెప్పారో జిడ్డు కృష్ణమూర్తి గారు కూడా అదే చెప్పారు, అదే పద్ధతి. సో ఇప్పుడు ఇద్దరు చెప్పిన పద్ధతి ఒకటే, ఇద్దరు చెప్పిన పద్ధతి ఒకటే కాబట్టి సో ఈ రెండు పద్ధతులకి దేని మీద బేస్ అయి ఉన్నాయి, చూడటం అంటే ఏమిటి అనేది నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు సపోజ్ మనకి ఒక తలనొప్పి వస్తుంది. సో తలనొప్పి ప్లేస్లో మీరు ఏదైనా ఒక ఎమోషన్ పెట్టుకోండి. ఒక బాధ, చిరాకో, అలసటో, కోపం, ఆవేశం, లేకపోతే అనుమానం, something whatever it may be, ఏదో ఒక ఎమోషన్ మిమ్మల్ని బాధ పెడుతుంది. మీ మైండ్ దాని వైపే వెళ్తుంది. మీరు ఎంత ప్రయత్నించినా సరే దాని వైపే వెళ్తుంది. దానివల్ల మీరు సఫర్ అవుతున్నారు, దానివల్ల మీరు స్ట్రెయిన్ అవుతున్నారు. ఇప్పుడు దాన్ని ఆపటం ఎలాగా అంటే జిడ్డు కృష్ణమూర్తి గారు కానీ ఓషో గారు కానీ ఈ పర్టికులర్ చాప్టర్లో ఏం చెప్పారంటే చూడమన్నారు దాన్ని. చూడటం అంటే ఏంటి అసలు? చూడటం అంటే ఇంగ్లీష్లో అబ్జర్వేషన్ అని అన్నారు. అబ్జర్వ్ చేయటం అంటే ఏంటి? Without any thought if you observe something, దాన్ని చూడటం అంటారు. ఇప్పుడు నా వెనకాల ఎంఎస్ నారాయణ గారి ఫోటో ఉంది, నాకు ఇష్టమైన ఫోటో ఇది. సో ఎందుకంటే ఈ కొటేషన్ నాకు చాలా బాగా నచ్చింది. సో అందు గురించి నేను ఇది చేసి పెట్టుకున్నాను అనమాట. ప్రయత్నిస్తూ మరణిస్తే గెలిచినట్టే, ప్రయత్నాన్ని విరమిస్తే మరణించినట్లే. సో ఇది నాకు చాలా ఇష్టమైన కొటేషను. సో దీన్ని పెట్టుకున్నా, సందర్భం వచ్చింది కాబట్టి మళ్ళీ చెప్తున్నా. సో ఇప్పుడు ఆ ఫోటోని మీరు చూడాలి అనుకో, మీరు ఎటువంటి ఆలోచన లేకుండా చూడండి. ఇప్పుడు మీరు నన్ను చూడాలనుకోండి, ఇప్పుడు నన్ను చూస్తున్నారు మీరు వీడియోలో, వీడిది ఏ ప్రాంతం, వీడిది ఏ కమ్యూనిటీ, వీడు ఏ ఊరు వాడు, వీడు ఏ జిల్లా వాడు, వీడు ఏ దేశం వాడు, ఇవన్నీ లేకుండా కేవలం చెప్పే మాటల్ని వినటం, చెప్పే మాటల్ని వినటం ఉంటుంది, దాన్ని కూడా చూడటం అంటారు. చూడటం అంటే కళ్ళతో చూసేది కాదు. చూడటం అంటే అంతర్లీనంగా చూడటం కూడా చూడటం కిందే వస్తుంది, బాహ్యంగా చూడటం కూడా చూడటమే వస్తుంది. చూడటం అంటే కేవలం బాహ్యంగా చూడటమే కాదు, అంతర్లీనంగా నీలో నీకు చూసుకోవడం కూడా చూడటం అనే కాన్సెప్టే. దేనితో చూస్తున్నావు? అంతరాత్మతో చూస్తున్నావా, కంటితో చూస్తున్నావా అనేదే పాయింట్ అక్కడ. ఓకే, ఇప్పుడు చూడటం అనేది ఏంటి అంటే, ఇప్పుడు మీకు సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు ఇది మైండ్ అనుకోండి, ఇప్పుడు ఇది మైండ్. సో ఇప్పుడు ఇది కాదు, జస్ట్ 2 minute. Okay, so ఇప్పుడు ఇది మైండ్. ఈ మూడు పెన్నులు కలిపి నేను ఒక మైండ్ లాగా అనుకుందాం, జస్ట్ అజ్యూమ్ చేయండి. ఈ మూడు పెన్నులు ఒక ఎంటిటీ, ఇది ఒక మైండ్, మనిషి మైండ్. సో ఇప్పుడు ఏమవుతుందంటే, మీకు ఒక బాధ అనేది కొన్ని రోజుల నుంచి కలుగుతుంది, కారణం ఏదైనా కావచ్చు. దాని అర్థం ఏంటంటే మీ మైండ్లో కొంత పార్ట్ ఆఫ్ ఎనర్జీ పక్కకెళ్ళి ఈ బాధని పడుతుంది. ఏదైనా హ్యూమన్ ఎమోషన్ మన మైండ్లో ఒక బాధని, ఒక ఎమోషన్ని ఫీల్ అవ్వాలి అంటే మైండ్ ఒక ఎనర్జీని యూజ్ చేయాలి. మీరు ఒక 2 రోజులు అన్నం తినకుండా ఉండండి, మీ మైండ్లో ఏ బాధ ఉండదు. నిజాయితీగా చెప్పాలి అంటే కనుక మీ యొక్క కుటుంబ సభ్యుల్ని మీరు ప్రాణాలతో కోల్పోయినా సరే 2 రోజులు అన్నం తినకుండా ఉంటే ఇమీడియట్గా ముందు ఏడవటం ఆపి మీ కడుపు అన్నం తినమని చెప్తుంది. అది ఎవరి ద్వారా చెప్తుంది అంటే మీ మైండ్ ద్వారా చెప్తుంది. ముందు అన్నం తిను, అన్నం తిన్న తర్వాత ఏడు అని అంటుంది. దాని అర్థం ఏంటంటే ఏదైనా ఒక ఎమోషన్ని మైండ్ ఫీల్ అవ్వాలంటే మైండ్ దాని యొక్క ఎనర్జీని వాడాలి, మనస్సు దాని యొక్క బలాన్ని వాడాలి. ఇప్పుడు ఏమవుతుంది, ఈ 3 పెన్నుల సమూహ ఎంటిటీని మనం మైండ్ అన్నాం. మీకు ఒక బాధ వస్తుంది అంటే ఇందులో కొంత భాగం ఉపయోగించుకొని మీ మైండ్ బాధపడుతూ ఉంది. ఇంకా ఆలోచిస్తున్నారు 2 రోజుల నుంచి, ఇంకొంచెం ఎనర్జీ తీసుకొని ఆ బాధ ఇంకా ఎక్కువైంది, ఇంకా ఎక్కువైంది. సో ఇలా ఏమవుతుంది, ఎక్కువ అవుతూ ఉంటుంది ఆ బాధ. మీ మైండ్ ఆ బాధకి ఎంత ఎనర్జీని అయితే యూజ్ చేస్తుందో మీ బాధ అంత ఎక్కువ అవుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. ఇప్పుడు ఈ బాధ, ఈ 2 పెన్నుల సముదాయాన్ని బాధ అనుకోండి. ఎందుకంటే ఈ 2 పెన్నులకి ఈక్వలెంట్గా ఉన్న మైండ్లో ఉన్న ఎనర్జీ బాధను యూజ్ చేసుకోవటానికి, బాధపడటానికి కావాల్సిన ఎనర్జీని ఇస్తుంది. సో ఇప్పుడు ఈ బాధ తగ్గాలి అంటే ఏం చేయాలి అంటే చాలామంది ట్యాబ్లెట్లు వేసుకుంటారు, లేకపోతే ఫ్రెండ్స్ని కలుస్తారు, లేకపోతే నిద్రపోవడానికి ప్రయత్నిస్తారు, నిద్రపోవడానికి. సో అయినా తగ్గట్లేదు. సో అప్పుడే ఈ మేధావులు జిడ్డు కృష్ణమూర్తి గారు కానీ, ఓషో గారు కానీ, సద్గురు లాంటి వాళ్ళు కానీ, ఈ గొప్ప గొప్ప మేధావులు ఏం చేశారంటే, వాళ్ళు బుద్ధిస్టులు కానీ, వాళ్ళు ఎంతో నిరంతర ధ్యానం చేసి మనస్సు యొక్క రూపాన్ని, మనస్సు యొక్క అర్థాన్ని, మనసు యొక్క లక్షణాన్ని కనిపెట్టారు. ఏంటి అని అంటే చూడటం ద్వారా మన బాధని అదృశ్యం చేయవచ్చు అని చెప్పారు వాళ్ళు. చూడటం అంటే ఏమిటి అంటే, ఇప్పుడు నీ మైండ్లో ఉన్న ఈ మొత్తం ఎనర్జీలో ఆల్మోస్ట్ 75 ఎనర్జీ ఒక బాధకి, ఒక ఎమోషన్కి చుట్టూ తిరుగుతుంది. ఇంకా నీ మైండ్లో ఉన్న ఎనర్జీ 25%, 75% ఇక్కడ ఉంటే ఇంకా 25% ఇక్కడ ఉంది. ఈ 25% ఎనర్జీతో నువ్వు చూడటం కనుక మొదలు పెడితే, కేవలం అబ్జర్వేషన్తో మొదలు పెడితే కొంచెం సపరేట్గా వచ్చి ఆ బాధ నుంచి కంప్లీట్గా నువ్వు కనుక చూస్తూ ఉంటే మెల్లగా ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి డిస్క్రిమినేషన్స్, ఎటువంటి డివిజన్స్, ఎటువంటి ప్రిజుడిస్ ఏమీ ఉండొద్దు. పక్షపాతాలు కానీ, విభేదాలు కానీ, విభజనలు కానీ, ఏ తారతమ్యాలు ఉండొద్దు. కేవలం ఈ బాధను చూడగలగాలి, ఎటువంటి ఆలోచన లేకుండా. జస్ట్ అలా కళ్ళు మూసుకొని చూస్తూ ఉంటుంటే ఏమవుతుందంటే, ఈ చూడటం అనే ప్రక్రియకి కూడా నీ మైండ్లో ఉన్న ఎనర్జీ కావాలి. అప్పుడు ఏం చేస్తుంది, ఉన్న 25% ఎనర్జీతో చూడటం, ఏదైతే బాధని చూడటం మొదలుపెట్టిన మైండ్కి నువ్వు అలా నిరంతరం చూస్తూ ఉంటుంటే ఆ 25% ఎనర్జీ సరిపోదు. అప్పుడు ఏం చేస్తుందంటే ఎనర్జీ కావాలి. అప్పుడు ఏం చేస్తుంది, ఏదైతే బాధపడటానికి మైండ్లో ఉన్న 75 ఎనర్జీ యూజ్ అవుతుందో అందులో నుంచి 25 ఎనర్జీ తీసుకుంటుంది. తీసుకొని ఇప్పుడు టోటల్గా 50% ఎనర్జీ, 50% బాధని అబ్జర్వ్ చేస్తుంది. ఇంకా నువ్వు అబ్జర్వ్ చేస్తున్నావు, ఇంకా ఆ బాధ వైపు చూస్తున్నావు, ఎటువంటి ఆలోచనలు లేకుండా ఆ బాధ వైపు అలా చూస్తున్నావు, అంతర్లీనంగా చూస్తున్నావు. ఈ 50% ఎనర్జీతో నువ్వు చూస్తున్న అబ్జర్వేషన్కి ఇంకా నువ్వు క్లియర్ కట్గా ఇంకా స్పష్టంగా చూస్తున్నావు కాబట్టి ఏదైతే బాధకి 50% ఎనర్జీ యూజ్ అవుతుందో అది కూడా కంప్లీట్గా ఈ అబ్జర్వేషన్లోకి వచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు చూస్తున్నావు, మైండ్కి చూడటానికి కావాల్సిన ఎనర్జీ నువ్వు చూస్తున్నంతసేపు. ఇప్పుడు మనం కాళ్ళతో ఒక బ్యాగ్ భుజం మీద పెట్టుకుని నుంచున్నావు అనుకో, నుంచున్నంత అలాగే కదలకుండా నుంచో బరువు ఎక్కుతూ ఉంటుంది. ఎందుకు? బరువు అనేది నీ బాడీకి గ్రావిటేషనల్ ఫోర్స్గా అటాచ్ అవుతుంది. నువ్వు అటు ఇటు కదులు, నువ్వు అటు ఇటు కదులుతున్నప్పుడు ఏమవుతుందంటే గ్రావిటేషనల్ ఫోర్స్ ప్రకారం బరువు అనేది డివిజన్ అవుతూ ఉంటుంది. అలాగే కదలకుండా ఉంటే ఏమవుతుంది, ఆ బలం మొత్తం నీ శరీరం మీద ఒత్తిడి పడుతుంది. అలాగే నువ్వు కంటిన్యూగా అబ్జర్వ్ చేయటం వల్ల ఏమవుతుందంటే నీ చిరాకుకు ఉపయోగించిన బలం మొత్తం, మైండ్ బలం మొత్తం అబ్జర్వేషన్లోకి వస్తుంది. నీ యొక్క బాధకి ఉపయోగపడుతున్న ఎనర్జీ అంతా అబ్జర్వేషన్లోకి వస్తుంది. నీ అనుమానానికి ఉపయోగపడుతున్న ఎనర్జీ అంతా అబ్జర్వేషన్లోకి వస్తుంది. అప్పుడు ఇక్కడ ఏముంది? నథింగ్, ఏం లేదు ఇక్కడ. అంటే ఏదైతే మైండ్లో ఉన్న ఎనర్జీ నీ యొక్క ఎమోషన్కి యూజ్ అవుతుందో అదే ఎనర్జీ మొత్తం నువ్వు ఎప్పుడైతే అబ్జర్వేషన్ స్టార్ట్ చేస్తావో ఆ అబ్జర్వేషన్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఇక్కడ ఏం ఉండదు, అదృశ్యం అయిపోతుంది. That is what చూడటం. చూడటం అంటే అర్థం అది. చూడటం అంటే అర్థం అది.
ఇది చాలా సింపుల్. నేను దగ్గర దగ్గర 1600 1700 పేజీలు చదివిన తర్వాత, జిడ్డు కృష్ణమూర్తి గారి బుక్స్ చదివిన తర్వాత చాలా నాకు అర్థమైన విషయం. మొదట్లో నాకు అర్థం కాలేదు, చూడటం అంటే ఏంటి, అసలు ఎలా చూడాలి, అసలు బాధ కలుగుతున్నప్పుడు చూడటం ఏంటి అని అనిపించింది. అంటే సో ఫైనల్గా అర్థమైంది ఏంటంటే, ఒక ఆలోచనని ఇంకొక ఆలోచనతోనే మనం ఎదుర్కోవాలి. అది ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నట్టుగా ఒక ఆలోచనని ఇంకొక ఆలోచనతోనే ఎదుర్కోవటమే చూడటం. ఎందుకంటే మనిషికి ఆలోచన తప్ప ఇంకేమీ లేదు. మైండ్లో ఉన్న పెద్ద ట్రిక్ ఏంటంటే, భయం వేసినప్పుడు, భయం అనే ఆలోచన వచ్చినప్పుడు ధైర్యం అనే ఆలోచనతో దాన్ని ఎదుర్కోవాలి. అనుమానం అనే ఆలోచన వచ్చినప్పుడు స్పష్టత అనే ఆలోచనతో దాన్ని ఎదుర్కోవాలి. ఓటమి అనే ఆలోచన వచ్చినప్పుడు గెలుపు అనే ఆలోచనతో దాన్ని ఎదుర్కోవాలి. ఒంటరి అనే ఆలోచన వచ్చినప్పుడు ఏకాంతం అనే ఆలోచనతో దాన్ని ఎదుర్కోవాలి. So it is all about mind energy. ఇది ఒక మైండ్ అయితే ఈ మైండ్లో ఉన్న ఎనర్జీ దేనికి యూజ్ అవుతుంది? అలసటకి ఉపయోగించుకుంటుందా, ఆనందానికి ఉపయోగించుకుంటుందా, సంతోషానికి ఉపయోగించుకుంటుందా, కోపానికి ఉపయోగించుకుంటుందా, లేకపోతే బాధకి ఉపయోగించుకుంటుందా? నీ మైండ్లో ఉన్న ఎనర్జీ 5 ఎమోషన్స్కి 5 రకాలుగా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ 5 రకాల ఎమోషన్స్కి నీ మైండ్లో ఉన్న ఎనర్జీ డిస్ట్రిబ్యూట్ అవుతుందో, వాటిలో మంచివి ఆనందాన్ని ఎవడో వద్దనుకోడు, దాన్ని తీసేయాల్సిన అవసరం లేదు. సంతోషాన్ని ఎవడో వద్దనుకోడు, దాన్ని తీసేయాల్సిన అవసరం లేదు. ఏవైతే నిన్ను కిందకి లాగేస్తున్నాయో ఎమోషన్స్, వాటిని నువ్వు డిసపీర్ చేయాలి అంటే చూడటం, అంతర్లీనంగా ఏ ఆలోచన లేకుండా వాటిని జస్ట్ చూడటం అనే అబ్జర్వేషన్ మొదలు పెడితే ఈ మూడు, ఈ నిన్ను కిందకి లాగే ఎమోషన్స్కి యూజ్ అయ్యే మైండ్లో యూజ్ అయ్యే మైండ్ ఎనర్జీ మొత్తం ఈ చూడటంలోకి వచ్చేస్తుంది. So then all will become disappeared. That's all. That is what observation. Observation అంటే మనకున్న మెడిటేషన్ ధ్యాన పద్ధతి భాషలో అబ్జర్వేషన్ అంటే వితౌట్ థాట్స్ జస్ట్ చూడటం. కాకపోతే ఇంగ్లీష్లో దానికి సరైన పదం అనేది ఈక్వలెంట్గా ఉండదు కాబట్టి అబ్జర్వేషన్ అని పెట్టారు. కానీ చదువుకొని ఫిజిక్స్ చదువుకునే భాషలో చూడటం అంటే ఎలా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, దాన్ని గమనించటం, దీన్ని చూడటం అంటారు, దీన్ని అబ్జర్వేషన్ అంటారు. కానీ మెడిటేషన్ భాషలో అబ్జర్వేషన్ అంటే అది కాదు. ఇంగ్లీష్లో ఆ పదం వాడారు, ఎందుకంటే తెలుగు పదాల్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ వాటికి ఇంగ్లీష్లో పదాలు ఉండవు. సో మనం వెళ్ళొస్తాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ కలుద్దాం అని ఎట్లా అంటాం, కానీ ఇంగ్లీష్లో జస్ట్ బాయ్ ఉంటుంది అంతే. సో ఫైనల్గా ఓషో గారు ఏం చెప్తున్నారంటే చూడమంటున్నారు. ఎప్పుడైనా తలనొప్పి వచ్చినప్పుడు ఆ తలనొప్పిలోకి చూడమంటున్నారు. చూస్తే ఏమవుతుందంటే ఏదైతే తలనొప్పికి నీ మైండ్లో ఉన్న ఎనర్జీ యూజ్ అవుతుందో అదంతా అబ్జర్వేషన్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఇంకా చూడు, తలనొప్పి అనేది ఉండదు. అది Very very layman example ఒకటి చెప్పాలి అంటే, తమిళనాడు నేను వెళ్ళినప్పుడు తమిళనాడులో సాంబార్లో వాళ్ళు చాలా చాలా కూరగాయలు వేస్తారు. మన సైడు మనం సాంబార్ అంటాం, పప్పుచారు అంటాం. మనం అంత పెద్దగా కూరగాయలను ఉపయోగించం సాంబార్లో. మహా వేస్తే మునక్కాయలు, దోసకాయలు ఇవి వేస్తాం. కానీ వాళ్ళు అన్ని రకాలు వేస్తారు. క్యారెట్లు, చిలకడ దుంప అని, ముల్లంగి అని అన్నీ వేస్తారు వాళ్ళు. ఏది వేస్ట్గా పోనీయరు వాళ్ళు సాంబార్లో. ఇప్పుడు 5 రకాల కూరగాయలు ఉన్నాయనుకోండి, ఈ 5 రకాల కూరగాయలు అలా మిగిలిపోయినాయి టేబుల్ మీద. వాళ్ళు ఏం చేస్తారంటే సాంబార్ చేసేటప్పుడు ఈ 5 రకాల కూరగాయలని తీసుకెళ్ళి ఆ సాంబార్లో పడేస్తారు. అప్పుడు ఏమైంది, ఈ మిగిలిపోయిన ఈ 5 రకాల కూరగాయలు అనేవి లేవు, ఇంకా అవి సాంబార్లో భాగం అయిపోయినాయి. సాంబార్లో ఉన్న మునక్కాయని ఎవడైనా మునక్కాయ కూర అంటాడా? సాంబార్లో ఉన్న టమాటాని ఎవడైనా టమాటా కూర అంటాడా? అనడు. దాన్ని సాంబార్ అనే అంటాం. ఎందుకంటే దాని ఎంటిటీ మారిపోయింది, అది రూపాంతరం చెందింది. ఏదైనా ఒక దాని నుంచి ఇంకో దాంతో కలిసిపోయినప్పుడు దాని రూపాంతరం, అది ఎనర్జీ మారిపోతుంది, అది వేరే పేరుతో పిలువబడుతుంది. అలాగే ఇప్పుడు ఈ 5 రకాల ఎమోషన్స్కి ఉపయోగపడే ఎనర్జీ మొత్తం చూడటంలోకి వచ్చేసినప్పుడు ఇంకా అబ్జర్వేషనే మిగిలింది, ఇంకా చూసేవాడే మిగిలాడు, విట్నెస్సే మిగిలాడు, విట్నెస్గా చూస్తున్నవాడే మిగిలాడు, ఇంక ఇవేమీ లేవు. That is what చూడటం. So that's all for today. So మన జీవితాల్లో కొన్ని కొన్ని ఉంటాయి, కొంచెం ఒక లిటిల్ బిట్ లెవెల్కి మించినవి ఉంటాయి. విపరీతమైన మైగ్రేన్ హెడేక్ ఉంటుంది, దానికి చిన్నపాటి మెడికేషన్ అవసరం, ట్యాబ్లెట్ అవసరం. చెయ్యికి ఏదో పెద్ద దెబ్బ తగులుతుంది, వాటి ఖచ్చితంగా ఫస్ట్ ఎయిడ్ అవసరం, చిన్నపాటి సర్జరీ అవసరం. దాని గురించి కాదు, తీసుకోవాల్సిన అలోపతిలో తీసుకోవాల్సిన చర్య తీసుకొని నీ ద్వారా నువ్వు నయం చేసుకోగల శక్తి వచ్చినప్పుడు ఈ పద్ధతులు ఉపయోగించాలి. నాకు ఒకసారి సర్జరీ జరిగింది, పేగులో సర్జరీ జరిగింది. నాకు సర్జరీ జరిగి నన్ను పడుకోబెట్టారు, ఐసీయూలో ఒక గంట పడుకోబెట్టి తర్వాత హాస్పిటల్ వేరే వాటికి, జనరల్ వాటికి షిఫ్ట్ చేశారు. విపరీతమైన పెయిన్ వస్తుంది నాకు. నర్సుని పిలిచా, ఒకసారి పిలిచా, 2 సార్లు పిలిచా, మూడోసారి పిలిచా. వాళ్ళందరూ వస్తున్నారు కానీ పెయిన్ కిల్లర్స్ వేస్తున్నారు, పోతున్నారు. ఇంకా మళ్ళీ చెప్పారు, లేదండి డాక్టర్ గారు ఇంకా 3 పెయిన్ కిల్లర్స్ కన్నా ఎక్కువ ఇవ్వద్దన్నారు సెలైన్లో, ఇంకా మేము ఇవ్వకూడదని చెప్పారు. నాకేమో పెయిన్ విపరీతంగా వస్తుంది, ఎటు కదలలేని పరిస్థితి, జస్ట్ ఇట్లా బాడీ కదిలితే విపరీతమైన పెయిన్ వస్తుంది. అప్పుడు ఆ క్షణంలో నేను రమణ మహర్షి గారి చెప్పిన మాట గుర్తొచ్చింది నాకు. చదివాను కదా రమణ మహర్షి గారి బుక్స్ చదివాను, అరుణాచలం వెళ్ళాను. ఏంది రమణ మహర్షి గారు సర్కోమా వ్యాధి చేతికి వచ్చినప్పుడు ఆయన ఆపరేషన్ మత్తు మందు లేకుండా ఆపరేషన్ చేయించుకున్నారు కదా, ఎలా చేయించుకున్నారు, ఆ బుక్లో రాశారు కదా. ఊరికైనా మనం ఊరికి ఏదో సోది కొట్టడానికి కాదు కదా మనం బుక్స్ చదువుతుంది. నిజ జీవితంలో వాటి యొక్క అనుభవం మనకు ఎదురైనప్పుడు పెద్దవాళ్ళు మనకి ఏం చెప్పారు, ఆ పుస్తకాలు ఏమైనా చెప్పారు, అది మనం నిజంగా ఆచరించడానికి అనుగుణంగా ఉందా అని ఆలోచించాం. అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఆ నొప్పి మీదనే దృష్టి పెట్టు, రామకృష్ణ పరమహంస గారు కూడా ఇదే మాట చెప్పారు. నువ్వు ధ్యానం చేసేటప్పుడు ఏదైనా నీకు డిస్టర్బెన్స్, ఫ్యాన్ సౌండ్ డిస్టర్బ్ అయితే ఫ్యాన్ వైపే దృష్టి పెట్టు. నీకు ఏదైనా బయట లారీ శబ్దం వస్తే ఆ లారీ మీదనే దృష్టి పెట్టు. నీకు ఏదైనా బయట పిల్లలు శబ్దం చేస్తుంటే ఆ శబ్దం మీదనే దృష్టి పెట్టు. ఎప్పుడైతే మనసు నిన్ను డిస్టర్బ్ చేస్తున్న దాని మీద దృష్టి పెడతావో మనసు దాంట్లో లయం అయిపోయి డిస్టర్బెన్స్ ఆగిపోతుంది అంటాడు. సో నేను అప్పుడు ఆ నొప్పిని, నాకు భయంకరంగా వస్తున్న ఆ నొప్పి మీద ఫోకస్ పెట్టాను. నేను జస్ట్ ఆ నొప్పినే గమనించా, ఇంకెవ్వరిని పిలవలేదు, ఆ నర్సుల్ని పిలవలేదు, ఎవరిని పిలవలేదు. ఇంక అర్థమైపోయింది నాకు వాళ్ళు ఎవరు ఏం చేయలేరు. ఆ నొప్పి మీదనే నేను జస్ట్ ఆ నొప్పినే గమనిస్తూ ఆ నొప్పిని ఎటువంటి ఆలోచన లేకుండా చూడటం మొదలుపెట్టా. రమణ మహర్షి చెప్పినట్టుగా ఆ నొప్పి వైపు అలా చూడటం మొదలుపెట్టా. ఎప్పుడైతే నేను ఆ నొప్పి వైపు అలా చూడటం మొదలుపెట్టానో అంతర్లీనంగా, అసలు ఈ నొప్పి అంటే ఏంటి, ఈ నొప్పి ఎక్కడి నుంచి వస్తుంది, ఈ నొప్పి కలుగుతుంది ఎవరికి? మత్తు మందు వేసి చేస్తున్నప్పుడు నొప్పి లేదు, ఆపరేషను మత్తు మందు వేసి చేస్తున్నప్పుడు నొప్పి లేదు, మత్తు మందు దిగిపోగానే నొప్పి వస్తుంది. అంటే నొప్పి శరీరానిదా మనసుదా అని అర్థమైంది నాకు. నొప్పి శరీరానిది కాదు, నొప్పి మనసుదే అని అర్థమైంది నాకు. ఎందుకంటే మత్తు మందు వేసినప్పుడు నొప్పి లేదుగా, శరీరాన్ని నువ్వు కట్ చేస్తున్న కత్తులు పెట్టి నీకు నొప్పి లేదు. అంటే నొప్పిని అనుభూతి చెందుతుంది శరీరం కాదు, మనసు. మన మనస్సు అనుభూతి చెందుతుంది. అప్పుడు అర్థమైంది నాకు, అంటే ఈ నొప్పి కలుగుతుంది ఎవరికి అని ప్రశ్న వేసుకో రమణ మహర్షి లాగా అని నేను ప్రశ్న వేసుకొని ఆ నొప్పిని అలా కళ్ళు మూసుకొని, ఈ నొప్పి ఎవరికి కలుగుతుంది, ఈ నొప్పి ఎవరికి కలుగుతుంది, ఈ నొప్పి ఎక్కడి నుంచి వస్తుంది అని నేను ఎప్పుడైతే జస్ట్ అలా ప్రశ్నిస్తూ దాన్ని చూడటం మొదలుపెట్టానో, గంట గంటన్నరలో ఆ నొప్పి నార్మల్ అయిపోయింది. తెలియకుండానే నిద్రపోయా. తెల్లారి తర్వాత everything will be normal. So ఇదనమాట. సో మనం ఏదైనా పెద్దవాళ్ళు చెప్పిన మాటలైనా సరే, పుస్తకాల్లో చదివింది ఏదైనా ఒక మాట ఏముందండి, ఒక గోడ మీద రాస్తే ఏంటి, ఒక పేజీ మీద రాస్తే ఏంటి, ఒక నుదుటి మీద రాస్తే ఏంటి, ఎక్కడ రాస్తే ఏంటి, అక్షరం అనేది అక్షరం అంతే. సో ఏ అక్షరాన్నైనా సరే మీకు చదువుకోండి ముందు. అలాంటి ఒక సందర్భం నీ జీవితంలో ఎదురైనప్పుడు నువ్వు అటు ఇటు దిక్కులు చూడకుండా నువ్వు చదివిన ఒక జ్ఞానాన్ని నువ్వు బయటికి తీసి ఇదే కదా వాళ్ళు చెప్పింది అని అక్కడ నువ్వు దాన్ని అప్లై చేయడానికి ప్రయత్నించు. అది ఇప్పుడు మనం మ్యాథ్స్లో ఎన్నో ఫార్ములాస్ చదువుతాం, సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎన్నో బుక్స్ చదువుతారు, అన్నీ అప్లై చేస్తారా? ఆ ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ పరీక్ష టైం వచ్చినప్పుడు ఏదైతే ఫార్ములా యూజ్ చేయాలో ఆ ఫార్ములా యూజ్ చేస్తారు. ఆ ఫార్ములా యూజ్ చేయాలంటే ముందు నీకు తెలిసి ఉండాలి కదా. సో అది, సో ఎప్పుడు కూడా జ్ఞానాన్ని ముందు తీసుకోండి, విజ్ఞానాన్ని ముందు తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని లౌకిక జ్ఞానంలో అవసరమైనప్పుడు నీకు ఉపయోగించుకునే సమయం వచ్చినప్పుడు నీలో స్టఫ్ ఉండాలి. లేకపోతే నువ్వు ఎంటీ అయిపోతావు, ఉక్కిరి బిక్కిరి అయిపోతావు. So that's all for today. So నిత్య జీవితంలో ధ్యానం అనే సిరీస్లో ఇది last part, so final part. So మనందరి జీవితం ఒక ధ్యానంలాగా కొనసాగాలని, మనందరి జీవితం అనుక్షణం ప్రతి కష్టాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని, అనుభూతిని చెందుతూ ప్రతిదాన్ని ఒక సాక్షిలాగా చూస్తూ సాధ్యమైనంత వరకు మనసుకి మనసుతోనే మందులాగా, మనసుకు మనసుతోనే మందు వేస్తూ, ఆలోచనని ఆలోచనతోనే ఎదుర్కొంటూ, సంకల్పంతో కష్టాలను ఎదురిస్తూ బతకాలని, కష్టాలను ఒప్పుకుంటూ, కష్టాలను ఎదుర్కొంటూ, కష్టాలను అంగీకరిస్తూ బతకాలని, ఆనందంగా ఉండాలని సిరివెన్నెల సీతారాం శాస్త్రి గారు అంటారు. ఉంటే నీలో నమ్మకం కన్నీరైనా అమృతం అంటారు. అంటే నమ్మకం ఉండాలి, ఈ కష్టం పోతుంది అనే హోప్ ఉండాలి. సో ఆ హోప్తో అందరం బతుకుదాం, బతకాలి కూడా. సో మళ్ళీ మనం మంచి పుస్తకంతో మళ్ళీ మనం కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నేను Rocking Ravi. జై హింద్.